ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం మనం చూస్తే, ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి. ఆమెన్. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థనకి జవాబిచ్చాడని మనం నిజంగా నమ్మితే ఆయన మనం అడిగిన దాన్ని నిస్సందేహంగా ఇస్తాడు. ఆమెన్. దేవునిపై మనం నమ్మకం ఉంచి ప్రార్థించినట్లయితే మనం అనేక గొప్ప కార్యాలు చూడగలం. చూడండి నా ప్రియ సహోదరి సహోదరుడా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. మనం ఆయన నమ్మితే చాలు, మనకు సమస్తము కూడా సాధ్యమే. మరి మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం చూస్తే, పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఆయన వస్త్రం ముట్టినా చాలు నేను బాగుపడతాను అని నమ్మింది. ఆమె నమ్మకాన్ని బట్టి దేవుడు ఆమెను బాగు చేశాడు. హల్లెలూయా. అలాగే మార్కు సువార్త పదో అధ్యాయం యాభై రెండులో మనం చూస్తే, బర్తిమయి అనే గ్రుడ్డి భిక్షకుడు వచ్చేది నజరేయుడైన యేసు అని తెలుసుకొని, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము అని కేకలు వేశాడంటండి. అక్కడ ఉన్నవారందరూ కూడా ఎందుకలా అరుస్తున్నావు, ఊరకనే ఉండు అని గద్దించారంట. అయినా ఆయన ఇంకా బిగ్గరగా కేకలు వేశాడు. దేవుడు కరుణిస్తాడు అని నమ్మాడు. యేసు ప్రభువారు నేను నీకేం చేయగోరుచున్నాను అన్నప్పుడు, నాకు దృష్టి కలగజేయి అన్నప్పుడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును అని పలికినప్పుడు ఆ గ్రుడ్డివాడు స్వస్థపరచబడ్డాడు. ఆమెన్. మరి అలాగే మనం ప్రార్థించినప్పుడు మనం ఏవైతే దేవుణ్ణి అడుగుతామో అవన్నీ కూడా మనం పొంది ఉన్నామని నమ్మాలి. నీవు వేటినైతే దేవుణ్ణి అడిగి ప్రార్థిస్తున్నావో వాటిని దేవుడు ఇచ్చాడని నమ్ము, స్తోత్రం చెల్లించు. జవాబు రాలేదని ప్రార్థించడం మానకు, ఎడతెగక ప్రార్థించు, నమ్మకం ఉంచు. దేవుడు నీ విశ్వాసాన్ని బట్టి గొప్ప కార్యం నీ జీవితం పట్ల జరిగిస్తాడు. ఆమెన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు. ఈరోజు నీవిచ్చిన ఈ వాగ్దానము బట్టి వందనములు. ఈ వాగ్దానం ప్రకారం మేము జీవించలాగున సహాయము చేయండి. ఎవరైతే ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థిస్తున్నారో ఈ వాగ్దానం వారి జీవితం పట్ల నెరవేర్పు జరిగించండి తండ్రి. ఏ ఏ అవసరతలో నీ బిడ్డలు ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డల అవసరతలను తీర్చండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలపై నీ గాయపడిన హస్తం ఉంచి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. రాకపోకల్లో తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరి పనుల్లో, ఉద్యోగాల్లో నీ కాపుదల దయచేయండి. ప్రతి ఒక్కరి బిడ్డలపై నీ ఆశీర్వాదం ఉంచండి. ఎవరైతే బాధల్లో, సమస్యల్లో, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నారో వాటి నుంచి విడిపించి నీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.